అడ్డగోలుగా తెలంగాణ ప్రజలను మోసం చేస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, బీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకత వ్యతిరేక రా వచ్చి ఓడిపోవడానికి పది సంవత్సరాలు పట్టింది. కానీ కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాలకు రావాల్సినటువంటి వ్యతిరేకత ఐదు నెలల్లో కూడగట్టుకున్నది. ఇది కొత్త కాదు, మొదటి నుంచి కూడా యావత్ భారతదేశాన్ని మోసం చేస్తున్నటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది. ఎలుక తోలు తెచ్చి ఎన్నిసార్లు గడిగినా అది తెల్లగా కాదు, అది నల్లగా ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ ఎన్ని తరాలు మారినా కాంగ్రెస్ మోసపూరితమైనటువంటి ఆలోచన గుంట నక్క కంటే ఎక్కువగా ఉంటుందని ఈరోజు మరొకసారి రుజువైంది. ఈరోజు మరొకసారి నిజంగా మీకు వరి సన్న రకం మీద చిత్తశుద్ధి ఉంటే మీరు దానికి వెయ్యి రూపాయల బోనస్ ఇచ్చుకోండి, మాకు ఏ రకమైన రైతులు సంతోషంగా స్వీకరిస్తారు. కానీ ఖచ్చితంగా ఇచ్చినటువంటి హామీ మేరకు అన్ని రకాల వరి ధాన్యానికి, అది దొడ్ల దొడ్డైనా వేరే రకమైన ఐదు వందలు ఏదైతే గ్యారంటీ ఇచ్చారో గ్యారంటీ ప్రకారం ఇవ్వాల్సిందేనని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.